నీకు జుట్టు వేసిర్రు?
తాత.
ఏమి ఎట్లా వేసిండు? ఇది ఏంది ఇది?
రబ్బర్.
లబ్బరా? What is the name? నీ పేరు లబ్బరు?
సిద్ధార్థ్.
సిద్ధార్థ్ కాదు, నీ పేరు?
అమ్మాయి.
అమ్మాయి. బుట్ట బొమ్మ అనాలి.
బొమ్మ.
ప ప ప కాదు, బుట్ట బొమ్మ.
బుట్ట బొమ్మ.
బుట్ట
బొమ్మ.
బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ.
బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ.
నన్ను సుతూకుంటివే.
నన్ను సుతికే వెక్కివే.
ఏ బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ.
బుట్ట బొమ్మ పిచ్చిగా.
బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ. నన్ను సుతూకుంటివే. ఓకే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
నా జుట్టు ఎలా ఉంది అను.
నా జుట్టు ఎట్లుందో?
బాగుందా?
బాగుందా?
నేను బాగున్నానా?
నేను బాగున్నానా?
ఇచ్చే లబ్బర్ ఇచ్చే బేటా, వాని లబ్బర్ వానికి ఇచ్చే, ఏడుస్తాడు. టిల్లు నేను డాడీకి ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది, బాగుండదు. మంచి మర్యాదగా ఇచ్చేస్తే. కోండి. ఓకే, బాయ్ చెప్పండి. ఇక మీ షూటింగ్ ఖతం, షూటింగ్ ఖతం. బస్ బస్ బస్, బాయ్ బోలో.